నమస్తే అండి, నా పేరు ప్రశాంత్ కుమార్. మాదొక గవర్నమెంట్ అప్రూవ్డ్ సంస్థ Vysaly detector private limited, Hyderabad. మేము ఒక ground water డివైనర్ని. సో మేము కొద్ది రోజుల క్రితం ఒక రైతుకి bore డ్రిల్ చేయడానికి ఒక పాయింట్ ఐడెంటిఫై చేశాము. సో ఆ రైతు ఇతనే. సో నమస్తే అండి సార్, మీ పేరు?
నమస్కారం. ఆరుట్ల సత్యాలు.
సో రైతుతో డైరెక్ట్ మాట్లాడదాము. సార్, మీరు bore ఎప్పుడు డ్రిల్ చేశారు?
వన్ మంత్ క్రితం.
ఎన్ని ఫీట్లు డ్రిల్ చేశారు?
ఇది రెండు వందల పది.
సో మీకు సర్వే ఎవరు చేశారు?
మీరే.
మేమే సర్వే చేసామా? సో bore డ్రిల్ చేసినప్పుడు ఈ నీళ్ళు ఎలా వచ్చినాయి, ఇప్పుడు నీళ్ళు ఎలా వస్తున్నాయి?
కొద్దిగా ఇప్పుడు తగ్గినాయి.
ఇప్పుడు తగ్గినాయండి.
ఫస్ట్ స్టార్టింగ్ మంచిగా వచ్చినాయి,
సో ఇప్పుడు నేను మీ మీకు రెండు బోర్లు ఇచ్చాను, ఇక్కడ ఒక బోరు, అక్కడ ఒక బోరు. ఈ రెండు డ్రిల్ చేసి ఈ రైతు బోర్ని డైరెక్ట్గా ఈ బావిలోకి దింపుతున్నాడండి. ఒకసారి మీరు బావిలో చూడండి. సో రైతుకి ఒక పెద్ద బావి ఉంది. సో ఈ బావిలో పంపు చేసుకొని ఈ బావికి వెళ్ళి పొలంలో పంపు చేసుకుంటున్నాడు. సో మీరు అలా చూడొచ్చు, రెండు బోర్లు రెండు పైపులు ఉన్నాయి. అవి రెండు బోర్లు రెండు మేము చేసిన సర్వే ఇచ్చిన పాయింట్లు అవి. సో ఇలా వాటర్ని మొత్తం ఇలా డ్రిల్ స్టోర్ చేసుకుంటున్నాడు. ఒకసారి మీరు ఆ బోర్ని కూడా చూడొచ్చు, ఒకసారి bore చూపించు అది. సో ఇక్కడ మనకు bore ఏదైతే ఉందో, సో ఈ bore అనమాట, మనము డ్రిల్ చేసిన bore ఒకటి మీకు అక్కడ కనిపించే ఆ సూటిగా మీకు కనిపించే ఆ bore ఏదైతే ఉందో ఆ bore అనమాట మనకు బావికి. ఇంకొక bore మనకు అక్కడ ఆవులు ఉన్న దగ్గర ఇచ్చామన్నమాట, రెండో bore. సో ఇక్కడ రండి. సో ఈ రెండు బోర్లు మనము రైతుకి ఇచ్చామన్నమాట. సో రైతుకి మనం ఇచ్చినప్పుడు అయితే water చాలా బాగా పడ్డాయి. ఇప్పుడు కొద్ది తగ్గినాయంట. తగ్గడానికి కారణం ఏంటంటే మనకు వర్షాలు లేవు ఈ సంవత్సరం, వర్షం లేనందుకు మనకు తగ్గుతుంది. సో రైతుతోటి మాట్లాడదాం, రైతుకి ఎలా ఉంది ఏంది అనేది. సార్ ఇప్పుడు మీరు చెప్పండి సార్, ఇప్పుడు ఈ చుట్టుపక్కల బోర్లల్లా ఎన్ని బో ఈ చుట్టుపక్కల అసలు నీళ్ళు ఉన్నాయా ఇక్కడ రైతులకు?
మామూలుగా ఉన్నాయి, మామూలుగా ఉన్నాయి.
మామూలుగా ఉన్నాయి. సో మీరు పంతొమ్మిది వందల తొంభై ఐదులో మీరు ఈ బావి తీపిచ్చారా?
బావి ప్రారంభమవుతుంది.
అప్పుడు water ఎలా ఉండే?
పుష్కలంగా కూడా three seven point five motor twenty four hours నడిచింది.
అప్పుడు నడిచింది. సో ఇప్పుడు మీకు ఇప్పుడు మీరు పంట పండించడానికి నీళ్ళు సరిపోతున్నాయా సరిపోవట్లేదా?
ఇప్పుడు సరిపోతుంది.
ఇప్పుడు సరిపోతున్నాయి. కాలం పోయే కొద్దీ వర్షాలు లేనప్పుడు మేము మేము ఎంత మంచి bore పాయింట్ ఇచ్చినా న్యాచురల్గా రెయిన్ఫాల్ లేనప్పుడు బోర్లు అనేది తగ్గుతాయండి.
ఓకే,
సో అలా తగ్గినప్పుడు ఏం చేయాలంటే ఉన్న వాటర్ని మనం ఇలా స్టోర్ చేసుకొని మీరు ఈ నుంచి మీరు మీరు పంట ఏదైతే మిర్చి పంట ఏదైతే వేస్తారో దానికి మీరు పంప్ చేసుకోవడం కరెక్ట్. సో ఇక్కడ మీరు చుట్టుపక్కల వాళ్ళకు కూడా చాలామందికి ఇక్కడ నీళ్ళు లేవండి. నేను నేను ఈరోజు మళ్ళీ ఈరోజు సర్వేకి వచ్చాను మళ్ళా. సో సర్వేకి వచ్చినప్పుడు రైతుతో మాట్లాడుతున్నాను, చుట్టుపక్కల నీళ్ళు లేవన్నమాట. సో మీరు చెప్పండి సార్, ఈ ఈ నీళ్ళు సరిపోతున్నాయా మీకు ఈ bore బావి గురించి?
ఇప్పుడు సరిపోతుంది సార్.
ఇప్పుడు సరిపోతున్నాయి. ఏం ఏం వేశారు పంట?
మిరప వేసినాము. ఇప్పుడు మేము ఆరు ఎకరాలు వేసినాం, మా అల్లుడు ఆరు ఎకరాలు వేసిండు.
ఓకే.
పన్నెండు ఎకరాల మిరపకి సరిపోతున్నాయి. ఈ కరెంటుకి ఈ నీళ్ళకి
సో ఈ పన్నెండు ఎకరాల పంటకు ఈ నీళ్ళు మీరు సరిపోతున్నాయి.
సరిపోతున్నాయి.
సో అంటే ఈ ఈ సంవత్సరం వర్షాలు పడకున్నా మీకు ఈ నీళ్ళు ఉన్న నీళ్ళు అయితే సరిపోనిస్తాయి.
ఈ పంట సరిపోనిస్తాయి తప్పకుండా
సో మీరు తర్వాత ఫర్దర్గా మీరు ఒకవేళ నీళ్లు తక్కువైతే ఇంకొక bore వేసుకునే ప్లాన్ ఏమైనా ఉందా అండి?
ఆలోచనలు ఉన్నాం.
ఓకే. సో ప్రస్తుతానికైతే ఎలినో ప్రభావం వల్ల మనకు వర్షాలు ఈ సంవత్సరం లేవు, వచ్చే సంవత్సరం కూడా లేవని అంటున్నారు చాలామంది గవర్నమెంట్ వాళ్ళు.
లేవు. అవును,
సో దయచేసి ఉన్న నీళ్లు మాత్రం జాగ్రత్తగా వాడుకోండి.
ఓకే.
ఆ వాడుకొని ఆ, ఇప్పుడు మీలాంటి వాళ్ళ రైతులకు సక్సెస్ కావడం వల్ల మాకు కూడా చాలా హ్యాపీగా ఉంటుందండి. ఎందుకంటే మేము కష్టపడి, ఎంతో కష్టపడి మేము పాయింట్స్ ఇచ్చినప్పుడు ఐడెంటిఫై చేసి ఆ పాయింట్స్లో మనము అనుకున్న ప్రకారంగా మనకు నీళ్ళు వస్తే మాకు సంతోషం. ఆ రైతు కూడా, ఎందుకంటే రైతుకి నీళ్లు లేకపోతే జీవితమే లేదు. రైతుకు నీళ్ళే జీవితం. సో రైతుకి దగ్గర నీళ్లు ఉంటే ఆ రైతు దేనైనా సక్సెస్ చేసుకోవచ్చు పంట ద్వారా. అతని కుటుంబం మొత్తం ఆ రై నీళ్ళ మీద, ఆ పంటల మీదనే ఆధారపడి ఉంటారు కాబట్టి సో దానికి అలా ఉంది.
ఓకే సార్,
సో చాలా సంతోషం సార్, నమస్తే అండి. మీ దగ్గరికి మళ్ళీ మేము సర్వే చేసి రెండోసారి వచ్చినందుకు మాకు చాలా ఆనందం ఉందండి.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు సార్, thank you.